ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో ఈరోజు మరి నల్గొండ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా ఇరిగినేని అంజయ్య గారిని మరి జాతీయ అధ్యక్షులు బెహంజీ కుమారి మాయావతి గారి ఆశీస్సులతో మరి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకర్ గారి నాయకత్వంలో మరి నామినేషన్ వేసి ఈరోజు మరి మిర్యాలగూడ నియోజకవర్గానికి పార్లమెంట్ అభ్యర్థిగా ఇరిగినేని అంజయ్య గారు రావడం జరిగింది. మరి వారికి మా మిర్యాలగూడ నియోజకవర్గ పక్షాన, ప్రజల పక్షాన మరి మా పూర్తి మద్దతు ఇస్తూ మరి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి నేను మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల్ని ఒక్కటే వేడుకుంటా ఉంటున్నాను. మిత్రులారా, మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి గత ఏదైతే స్వతంత్రం వచ్చిన కానించి మరి రెడ్లు మాత్రమే ఈ మిర్యాలగూడ నియోజకవర్గాన్ని ఏలుతున్నారు. మరి మన బీసీ బిడ్డ అయినటువంటి మరి మన ఇరిగినేని అంజయ్య గారిని మరి మిర్యాలగూడ నియోజకవర్గం నుండి మరి ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ ఒక్కరికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై.